ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనను అలా మాసిన గడ్డంతో చూశానా అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్న కాల్ చేసి చెప్తావా నేను చెప్పి చూసానే వినట్లేదు అక్క బావ టూ మినిట్స్ చెప్పేస్తావా సరే కానీ చూద్దాం ఎన్ని రోజులు తెలుసా ఏంటి మహేష్ నా చెంపకంత గుచ్చుకుంటోంది నీ గడ్డమా నా గడ్డమి బాగా కలిపిపోయిందా ను షేవింగ్ చేసుకున్నాక మాట్లాడతాప్ప హై ఇప్పుడే జస్ట్ 1 నిమిట జస్ట్ 1 నిమిట అక్క హ్ ఏం చేసావే మ్యాజిక్ నన్ను కాల్ చేస్తావా కాల్ చేయడం ఏంటి డైరెక్ట్ గా ఇంటికే రమ్మని పిలుస్తా నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ ని రెడీ చేసుకోపో థ్యాంక్ యూ ఇలా వద్దు అమ్ము ఫార్మల్స్ ఉండాలి ఇలా అయితే కష్టం ఇంతకీ ఏం చేస్తున్నావే నన్ను నమ్మేస్తావా అమ్మాయాలు అనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా హీరో మెటీరియల్ ని నన్నే అంటావా హీరోనా జీరోనా అని మా నాన్నని కలిసక్క తెలుస్తుంది ఏంటి మీ నాన్న ఎక్కడికి మా ఇంటికి కలవాలి నేను డ్రామా అంతా డిజైన్ చేశాను జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నా నాని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్ గా టక్ చేసుకొని ముఖ్యమంత్రికి బ్రాండ్ అంబాసిడర్ లా రావాలి సరే మా చూడగానే చాలా సిన్సియర్ గా విష్ చేయాలి ఇది ఒకసారి విష్ చేయ్ నేను వీడియో తీస్తాను గుడ్ మార్నింగ్ అంకుల్ అబి గుడ్ మార్నింగ్ అంకుల్ నమస్తే అంకుల్ శుభోదయం అంకుల్ అంత ఓవర్ యాక్షన్ వద్దు మామా నీ పిల్లనస్తావా ఆ ఎక్స్ట్రాలే వద్దు బి సీరియస్ ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ద బెస్ట్ ఇంప్రెషన్ రేపు నైన్ ది మార్నింగ్ సరే ఇంకేమి నానేం చేస్తాడు ఉండాలంటే నా చెప్పు శీతంలోనైనా ఉండాలా లేకుంటే నా చెప్పు కిందైనా ఉండాలా ఏమి రా ఉద్యోగి నా మీద చేస్తాడామంటే నీతో వచ్చినోళ్లను నీ కళ్ళ ముందే చెప్పినా చూసినావుగా కూలి బతకాలంటే జింక తప్పైందండి క్షమించండి నేను వెళ్తానండి అడిగిపోతావు ప్లీజ్ సార్ కూర్చో నేను వెళ్తానండి కూ కోసం జిల్లా మొత్తం జల్లెడ పట్టన వంటరే అంత శ్రమ యాళరా ఎర్సాకో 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 ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉండదిరా ఈ ఫోటో కొర స్టాండాడు వాడు నా కూతుర్ని ప్రేమించినాడంట ఆ సంగతి నాకు చెప్పనీకొస్తాడడు పులి పూర్ లోకే బువ వస్తే ఎట్లాటదిరా నాకి బరసది

ఏ మిగిపోయినావు భయండి దా ఏం అమ్మ నాయన బాగుండీ ముద్ద తింటావా నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 చెప్తాడి అమ్మా స్పందనా ఎవరు వచ్చినారు చూడి అవి చాలా బాగుంటాడమ్మా ఎర్రగా బుర్రగా ఉన్నాడు నీకు కరెక్ట్ జోడి చూసుకోమ్మా బాగా చూసుకో కళ్ళందా చూసుకో కళ్ళారా చూసుకోంతం కాదు చివరి ఎంత నీకు జబ్బు నా కొడక నా ఇంటికొచ్చి నా కూ పెళ్లి చేసుకుంటాను అడుగుతావా ఏ టైంలో చూసావేంట్రా ఏ అంటే ఏం చెప్పనా రేపు మా డాడీ వస్తాడని చెప్పు కానీ ఎలా ఉంటాడు ఏం చేస్తాడు ఏం చెప్పలేదు ఇక్కడేమో కత్తి పట్టుకుని కళ్ళలోకి వస్తాడు హలో మా నాన్న ఏం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు చాలా ఫ్రెండ్లీ ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్లా చాలా సింపుల్ గా ఉంటారు హ్యాపీగా పడుకో లేదంటే గ్లాబ్ర్ తగ్గిపోద్ది ఏం పడుకుంటాం ఎలాగో మిడ్నైట్ అయింది కదా ఏదైనా మాట్లాడొచ్చు కదా ఏమట్లా మాట్లాడు మసాలా.com తండ్ర ఎందుకు రెట్ మీ మామగారితో మాట్లాడదోలే ఆ ఎందుకులే ఈ లోపు తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో కలగంటాను తెల్లారిడా ఊరస్థా తిప్పేస్తావా ప్రేమిస్తుంది ఇంటికి పెళ్లి చూపులు వెళ్తున్నా కూడా సరిపోయింది లేకపోతే నీకు నీ సరే అండి బాగున్నారా

చాలా మంచి కుర్రా నాన్న అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న నాన్న నేను చెప్పానే అభినవ్ అని అది గుడ్ మార్నింగ్ అంకుల్ దేదడ కూడా సదిపేస్తావా ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులు వెళ్తానే అవడి సరిపెను లేకపోతే నీ ఆటో మార్నింగ్ మార్నింగ్ రా బాబు చూచో శరిక కూర్చో బాబు పడిపోగలవు థాంక్స్ అంకుల్ అభినవ్ టీ ఆ పందనా స్పందనాలు సరే

స్వప్న గారు బిల్లు వస్తానండి ఉంటాను అంకుల్ బాయ్ బాబు బాయ్ అంకుల్ స్వప్న గారు మీ చెల్లి పేరు స్పందన గారు ఉంటానండి బాయ్ అభినవ్ గారు సరిగ్గా కూర్చోండి అంకుల్ పడిపోతాను ఒకసారి ఒక నిమిషం నానా అబ్బాయి నచ్చడం లేదు కనుక్కో అక్క ఇప్పుడే వద్దే తర్వాత అడుగుతానులే మంచి అక్క ఓకే అబ్బాయి ఎలా ఉన్నాడు

బిజీగా ఉండి ఆన్సర్ చేయలేకపోయాను నువ్వు ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశాను తెలుసా నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది యా ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా వెతికాను కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలియదు చచ్చిపోయిన ఒకసారైనా చూడాలండి అంత అందంగా ఉంటావా చచ్చిపోతావేమో ఇప్పుడు వస్తావా ఇప్పుడు కాదు రేపు వస్తా నీ పేరు రంగు చల్లుతా రంగు ఓ రేపు హోలీ కదా

మమ్మీ లేస్తోంది మహేష్ ఆవిడ వాళ్ళు లేచింది ఎలా కవర్ చేశావు అని స్వెటర్ తో కవర్ చేసింది అవును ఇందాక నేను ఎవరిలానో ఉంటాను అవగా బాహుబెల్ల ప్రభాస్లా ఉంటా